ఉగాది కవితా సదస్సుకు నమస్సులు. ఈ ఏటి పరిపాలక క్రోధినామ నాయక, అసలే సలసల కాగే మండుటెండలతో విలవిలలాడుతుంటే మలయమారుతమై మరో వసంతోదయమై వస్తావనుకుంటే గ్రీష్మంనే తలపిస్తూ క్రోధంగా జడిపిస్తూ పాదం మోపుతున్న క్రోధినామ నాయక కాస్త కరుణించు. దుర్వాస విశ్వామిత్రుల వలె దురిత క్రోధభరిత రూపంగా కాక సాకార వశిష్ఠ శాంతంలా హరితపూరిత పత్రంలా అరుదెంచు. రాజుకుంటున్న రాజకీయ అవినీతులపైనే హద్దు మీరే అధర్మాలపైనే నీ స్వధర్మ క్రోధాన్ని చూపించు. నల్ల డబ్బుతో ప్రజల ఓట్లను కొల్లగొట్టే ప్రయత్నాలను శిక్షించు. ఆర్థిక పురోగాభివృద్ధికై అధ్వాన్నపు మద్యాలతో గాక పలు పంటల పోషణలతో ప్రసన్న పరిపాలన గావించు. అంతకంతకు పేట్రేగిపోయే అధిక ధరల్ని అదిమి పట్టు. నిరుపేదలు సైతం నిశ్చింతగా జీవించే పథకాల్ని ప్రవేశపెట్టు. రీతి తప్పే బూతుల పంచాంగాన్ని గాక నీతుల పంచాంగాన్ని నిలబెట్టు. కొంతైనా నీ ప్రత్యేకత చూపెట్టు. ఇక మా జీవన ప్రాంగణంలోకి అభయహస్తంతో సుభిక్షంగా అడుగుపెట్టు.